తెలంగాణతో పాటు హైదరాబాదులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వానలు దంచి కొడుతుండటంతో మూసి పరివాహక ప్రాంతాలకు వరద భారీగా పోటెత్తింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని జంట జలాశయాల గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు అధికారులు. నగరంలోని మహాత్మా గాంధీ బస్ స్టేషన్కు వరద ప్రవాహం పోటెత్తడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులు వెంటనే రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో హైడ్రా సహాయక చర్యలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. రిటైనింగ్ వాల్ పడిపోవడంతో ఎంజీబీఎస్కు వరద పోటెత్తిందని చెప్పుకొచ్చారు. ఎంజీబీఎస్లో డిఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయని రంగనాథ్ తెలిపారు. ప్రస్తుతం ఎంజీబీఎస్లో వరద పరిస్థితి అదుపులోకి వచ్చిందని పేర్కొన్నారు. బాధితుల కోసం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని వివరించారు. వరద తగ్గే వరకు పునరావాస కేంద్రాల్లోనే ఉండాలని సూచించారు. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించారు. ప్రస్తుత కాలంలో ఇంజనీరింగ్ పట్టా ఉంటే ఉద్యోగం వచ్చే అవకాశమే లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మేడ్చల్ జిల్లా మల్లెపల్లి ఐటీఐ ప్రాంగణంలో అధునాతన సాంకేతిక కేంద్రాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. టాటా టెక్నాలజీస్ సహకారంతో ఐటీఐలను ఏటీసీలుగా తీర్చిదిద్దారు. రాష్ట్ర వ్యాప్తంగా 65 ఏటీసీలకు వర్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు.
ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నాం ప్రభాకర్, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ప్రభుత్వం నుండి రూపాయి ఖర్చు లేకుండా మొత్తం టాటా సంస్థే భరించి ఐటీఐలను ఏటీసీలుగా తీర్చిదిద్దిందని సీఎం వివరించారు. త్వరలో మరో 53 ఏటీసీలను పెంచుతామని స్పష్టం చేశారు. ఏటీసీలలో చదివే విద్యార్థులకు నెలకు 2000 ఉపకార వేతనం, ఆర్టీసీలో అప్రెంటిస్షిప్ అందించాలని మంత్రులు పొన్నాం, శ్రీధర్ బాబుకు సూచించారు. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో యువతను పట్టించుకోకుండా గాలి కొదిలేసిందని ధ్వజమెత్తారు. తలరాతలు మారాలంటే చదువు ఒక్కటే మార్గమని, విద్యార్థులకు అన్ని విధాలా ప్రభుత్వం సహకరిస్తుందని భరోసానిచ్చారు.
మేము ఉద్యోగాలు ఇస్తామన్నా ఆ శిక్షణ ఉన్న వాళ్ళు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో లేరు అని చెప్పి వారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అప్పుడు వారితో మాట్లాడి, ఇమ్మీడియట్గా ఆనాటి అధికారులతో మాట్లాడి, ఈ ఐటీఐలు నిర్వీర్యం అయిపోయినాయి కదా, ఈ ఐటీఐలను పునరుద్ధరించాలంటే మనం ఏం చేయాలి అని ఆలోచన చేసి మిత్రుడు శ్రీధర్ బాబు గారు సూచన తీసుకొని ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారితో మాట్లాడి ఈ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా ఈరోజు నిజాన్ని మీరు కళ్ళతో చూసిండ్రు. నిజం మీ కళ్ళతో చూసిందే మీ నమ్మకం. ఆనాడు మేము చెప్పినప్పుడు చాలామంది అనుమానాలు వ్యక్తం చేసి, వేదిక మీద ఉన్న వాళ్ళు మంత్రులే కాదు, ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా ఈరోజు ఈ మల్లెపల్లిలో ప్రారంభించిన 4 ఏటీసీలు ఈరోజు ఎంత అద్భుతంగా ఉన్నాయో, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలో కూడా వాళ్ళ కాలేజీలో వాళ్ళ ఇన్స్టిట్యూట్స్లో లేని ఎక్విప్మెంట్ ఈరోజు ఇక్కడికి వచ్చింది. దీనికి కారణం ఈ 65 ఏటీసీలలో 2400 కోట్ల రూపాయల పెట్టుబడి ఖర్చు అయింది. ఈ 2400 కోట్లు ప్రభుత్వం ఏమైనా ఖర్చు పెట్టిందని మీరు అనుకుంటున్నారేమో, లేదు. ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం 300 కోట్ల రూపాయలు మాత్రమే. టాటా సంస్థతో నేను మిత్రుడు శ్రీధర్ బాబు మాట్లాడి 2100 కోట్ల రూపాయలు టాటా సంస్థతో ఈరోజు ఖర్చు పెట్టించి తెలంగాణ రాష్ట్రం నలుమూలల ఈ నిరుద్యోగ యువత కోసం శిక్షణ ఇవ్వడానికి టాటా సంస్థను ఒప్పించి వాళ్ళ సొంత డబ్బులు 2100 కోట్ల రూపాయలు సంవత్సరం తిరిగే లోపల ఈరోజు ఖర్చు పెట్టించి 65 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు తెలంగాణ రాష్ట్రం.
Chaderghat bridge, MGBS bus station, మలక్పేట్లోని పునరావాస కేంద్రాలను పరిశీలించారు మంత్రి పొన్నాం ప్రభాకర్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్, ఇతర అధికారులు.
ఇప్పుడు కూడా మీరు రాజకీయం చేస్తే కర్మ. మా ప్రభుత్వం మేము ప్రజలకు అండగా ఉంటాం. ప్రభుత్వము ప్రకృతిని ఎదిరించిపోయేంత శక్తి ఏ ప్రభుత్వానికి ఉండదు. ప్రభుత్వం ప్రకృతి నుంచి కాపాడి ఇబ్బంది లేకుండా ఉండే ప్రయత్నంలో మేము సఫలీకృతంగా ఉన్నాం.
సార్, ఇప్పుడు మూసి ప్రక్షాళనని వ్యతిరేకిస్తూ వచ్చారు ప్రతిపక్షం కావచ్చు, చాలా మంది నేతలు ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం.
అదే వాళ్ళని ఇప్పుడు చూడమంటున్నా, ఇప్పుడు మాట్లాడాలి.
సో ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఏం చెప్తారు దీనిపై?
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వచ్చి చూడాలి. ఒకవేళ ఇవన్నీ జరిగి ఉండి ఉంటే ఇటువంటి పునరావాసాలు, ఇటువంటి ప్రాణ నష్టాలు, ఇటువంటి ఇన్కన్వీనియన్స్లు జరగవు కదా. దానికి ఒక బేస్లెస్ పొలిటికల్ అపోజిషన్ క్రియేట్ చేయడం తప్ప జరుగుతున్న పరిణామాలు ప్రజలు, హైదరాబాద్ ప్రజలు ఈరోజు ప్రభుత్వ వాదన ప్రత్యక్షంగా కనబడుతోంది. ఇది గతంలో ఎప్పుడో చరిత్రలో ఇంతకంటే మూడింతలు వచ్చినాడు ఎంత నష్టం జరిగిందో అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కొన్ని చర్యలు తీసుకోక తప్పదు. అందుకే మూసీకి సంబంధించిన కార్యాచరణ కూడా తీసుకోబోతున్నాం. ఇప్పుడు సందర్భం అది కాదు. ఇప్పుడు వరదల వల్ల కాలువల మీద, డ్రైనేజీల మీద, లేకపోతే మ్యాన్ హోల్స్ దగ్గర ప్రజలు అప్రమత్తంగా ఉండమని కోరుతూ ఉన్నాం. ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. దయచేసి అందరూ సహకరించి అటు ప్రయాణ అంశాలు కానీ ఇటు ట్రాఫిక్ అంశాల లోపల కూడా అన్ని రకాల సహకారం చేయాలి. ఎవరి ప్రాణ నష్టం జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకొని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసాం. అవసరమైతే ఇంకా ఎన్ని పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తాం. ఎవరైనా నీళ్ళలో ఇరుక్కొని ఉంటే, ఇబ్బంది ఉంటే దగ్గర అధికారులు.
ముసరంబాగ్ శాలివాహన్ నగర్ బస్తీ దవాఖానా వార్డ్ ఆఫీస్ పక్క వీధిలో ఉన్న గుడిసెలు వరద నీటికి కొట్టుకుపోతున్నాయి. ఇదివరకే హైడ్రా బృందం కొన్ని గుడిసెలను ఖాళీ చేయించగా మిగతా గుడిసెల కోసం కొంతమంది అధికారులు, స్థానిక నాయకులు దొంగ పత్రాలు సృష్టించి పైసలు దండుకుంటున్నారని బస్తీవాసులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం గుడిసెలు కొట్టుకుపోవడంతో స్థానికులు, అధికారుల మధ్య ఘర్షణాత్మక పరిస్థితులు నెలకొన్నాయి. ప్రజలు పునరావాసం, పరిహారం కోసం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీట మునిగిన చాదర్ఘాట్, శంకర్ నగర్, ముసరాంబాగ్ మూసి పరివాహక ప్రాంతాల ప్రజలు భయం గుప్పిట్లో ఉన్నారు. ఇండ్లు ఖాళీ చేసి వెళ్లిన బాధితులు మలక్పేట్ రహదారులపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు, జీహెచ్ఎంసీ, విపత్తు ప్రతిస్పందన బృందాలు మరియు నీటిపారుదల శాఖ అధికారుల నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. నీటి మట్టాలు తగ్గే వరకు లోతట్టు ప్రాంతాలు మరియు నదీ తీర మార్గాలకు దూరంగా ఉండాలని సూచనలు చేశారు అధికారులు.
నుంచి అలర్ట్స్ ఇస్తూనే ఉన్నారు. బట్ చాలా మంది ప్రజలు వాళ్ళు ఏంటంటే ఇళ్ళ నుంచి మూవ్ అవ్వడానికి ఇష్టపడరు, వాళ్ళు పైకి వచ్చి ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు 4-3 అడుగుల్లో ఉన్నా కూడా చాలా మంది అక్కడే ఉండటానికి ఇష్టపడుతున్నారు. సో వాళ్ళు మూవ్ అవ్వడానికి లేదు. బట్ డెఫినెట్గా వాళ్ళని కన్విన్స్ చేసి బయటికి తీసుకొస్తున్నాము. రివర్ కోర్స్ అంతా కూడా రివర్ క్లియర్ గా మనకి దాని డిమార్కేషన్ ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇవన్నీ కూడా రివర్ బెడ్ లో ఉన్నటువంటి నివాసాలు కాబట్టి అవన్నీ మునుగుతున్నాయి అన్నమాట. సో వీళ్ళకి అంటే ఆల్రెడీ ప్రభుత్వం కూడా మూసీ ప్రాజెక్ట్ లో భాగంగా వాళ్ళని సేఫర్ ప్లేసెస్ లో మూవ్ అవటానికి ఒక ఇది కూడా చేస్తున్నారు కాబట్టి అది పర్మనెంట్ సొల్యూషన్ అనుకుంటున్నాము. బట్ ఇప్పుడు యాజ్ it is అయితే మటుకు మా వైపు నుంచి ఇమీడియట్ గా ఈ రోజుకి డ్రోన్స్ కూడా యూజ్ చేస్తున్నాము. వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్, నెక్స్ట్ అట్లానే వాటర్ ఇవన్నీ కూడా డెలివరీ చేస్తున్నాము. జిహెచ్ఎంసి, హైడ్రా అండ్ అట్లానే రెవెన్యూ అండ్ ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఇంకా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అందరం కూడా కలిసి దీంతో సమిష్టిగా కలిసి పని.
వికారాబాద్ జిల్లా తాండూరు మండలం వీర్శెట్టిపల్లిలో ఇళ్లల్లోకి కాగ్నా నది వరద నీరు చేరింది. దీంతో భయాందోళనలో గ్రామస్తులు ఉన్నారు. 70 ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ ఇలా జరగలేదని ఆందోళన చెందుతున్నారు జనం. హాహాకారాలు చేశారు మహిళలు, చిన్నారులు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం వీర్శెట్పల్లిలో ఇళ్లల్లోకి కాగ్నా నది వరద నీళ్లు చేరాయి. దీంతో భయాందోళనలో గ్రామస్తులు ఉన్నారు. 70 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ ఇలా జరగలేదని ఆందోళన వ్యక్తం చేశారు.
కాగ్నా నది వస్తుంది, కానీ ఈ ఇంత పెద్ద మొత్తంలో 70 సంవత్సరాల్లో ఎప్పుడు రాలేదు. మరి ఈ వరద అనేది సుమారు వీర్శెట్టిపల్లె గ్రామం శివారులో ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం నీటిలో మునిగిపోయినాయి. అదేవిధంగా పశువులు కూడా కొన్ని ఊరు బయట ఉన్నా అక్కడనే ఉన్న జనం కూడా అక్కడనే ఊరు బయట నిలబడ్డారు. నిన్న తాండూరు పోయిన వాళ్ళు అక్కడనే ఊరు బయట ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ఇండ్లల్లో ఒక తొడలలో నీళ్ళ వరకు జరిగినాయి 2-3 ఇండ్లల్లో. ఆ ఇండ్లల్లో వాళ్ళు ఉన్న ధాన్యం కూడా నానిపోయింది. మరి సామాన్తో కూడా వంట సామాన్లు కూడా మొత్తం నానిపోయినాయి. మరి మేకలను కొన్ని ఎత్తు పల్లాలపై ఎత్తుగడ్డలకు తీసుకొని పోయినరు. పశువులను వదిలే తీసి ఇండ్ల కొట్టాలలోకి వెళ్ళి నీళ్ళు వస్తే ఆ రోడ్డు పైన కట్టేసిండ్రు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక్క అధికారి కూడా ఇంతవరకు మాకు ఫోన్ చేయలేదు. మరి ఏంది పరిస్థితి, ఏంది గ్రామం ఎట్లా ఉంది? మరి వార్తలలో చెప్తున్నారు అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని. కానీ వీర్శెట్టిపల్లి గ్రామం ఎప్పుడు వర్షాకాలంలో ప్రభుత్వానికి నోటెడ్ అన్నట్టు, వాగు వచ్చిందంటే వీర్శెట్టిపల్లికి తప్పనిసరిగా నీళ్ళు వస్తాయని చెప్పి. మరి ఇంత పరిస్థితి వాళ్ళు వాగులో తాండూరులో ఉన్న మండలంలో కానీ జిల్లా స్థాయిలో ఉన్న అధికారులు ఎవరు ఇంతవరకు గ్రామ పరిస్థితి ఏందని ఎవరు ఫోన్ చేయకపోవడం చాలా బాధాకరం. మరి ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క పంట పొలాలను కానీ మరి పశువుల పరిస్థితి కానీ మనుషుల యొక్క పరిస్థితి కానీ ఆలోచన చేసి మరి తగు విధంగా ప్రభుత్వం సహాయం చేయాలని కోరుకుంటున్నాం. విద్యుత్ కూడా మరి.
శంకర్పల్లి పొద్దుటూరు బ్రిడ్జి వద్ద మూసీ ఉధృతి భయానక స్థితికి చేరింది. రంగారెడ్డి జిల్లాలోని మూసీ బ్రిడ్జి వద్ద మూసీవాగు ఉధృతి క్షణక్షణం పెరిగిపోతుంది. ఎగిసిపడుతున్న నీటి ప్రవాహం రహదారులపైకి ఎగబాకుతూ రాకపోకలను పూర్తిగా దెబ్బతీసింది. వాగు ఉధృతి తగ్గకపోవడంతో ప్రజల్లో ఆందోళన నెలకొంది. శంకర్పల్లి, చేవెళ్ల, మోకిలా పోలీసులు అత్యవసర భద్రతా చర్యలు చేపట్టారు. బారికేట్లు ఏర్పాటు చేసి వాగు వద్ద పహారా కాస్తున్నారు. ఎవరూ వాగు దాటే ప్రయత్నం చేయకుండా కఠిన నిఘా కొనసాగిస్తున్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రిడ్జిలు దాటే ప్రయత్నం చేయొద్దు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. వాగు దగ్గరికి వెళ్లడం ప్రాణాంతకం. మీ భద్రతే మాకు ప్రథమ కర్తవ్యమని అధికారులు అన్నారు. ప్రజల రాకపోకలకు అంతరాయం కలగడంతో ప్రత్యామ్నాయంగా శంకర్పల్లి మార్గాన్ని ఉపయోగించుకోవాలని పోలీసులు సూచించారు.
ఆటోనగర్ నుండి హయత్ నగర్ వరకు జాతీయ రహదారిపై 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. రోడ్డుపై భారీగా వరద నీరు చేరింది. ఈ కారణంగా రోడ్లన్నీ భారీగా గుంతలమయమైంది. ఒకవైపు దసరా సెలవులు కావడం, వారాంతపు సెలవులు కావడంతో ప్రజలు సొంత ఊర్లకి వెళ్లడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
టీమ్ ఎస్ఆర్ఐ కమిటీ ఆధ్వర్యంలో మరి కాసేపట్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. భక్తులందరూ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని.
మేడ్చల్ జిల్లాలో నూతనంగా ఏర్పడిన ఎల్లంపేట మున్సిపాలిటీలో ఏసీబీ దాడులు చేసింది. ఎల్లంపేట మున్సిపల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ అధికారి రాధాకృష్ణ లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఓ వెంచర్ విషయంలో 5 లక్షలు తీసుకుంటూ పట్టుబడ్డాడు.
ఇక్కడ లేఅవుట్ ఒకటి ఆల్రెడీ హెచ్ఎండిఏ పర్మిషన్ తోటి లేఅవుట్ వేశారు వీళ్ళు. దానికి అన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టారు, దానికి గేట్స్ కూడా ఉన్నాయి. అది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా హెచ్ఎండిఏలో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఎవరైనా పక్క ల్యాండ్ వాళ్ళు ఒకవేళ రోడ్స్ వేసుకుంటూ వస్తే వీళ్ళ రోడ్స్ వాళ్ళ రోడ్స్ కనెక్టివిటీ ఇవ్వాలి, ఓపెన్ చేయాలి అని చెప్పేసి. అందు గురించి అతను ఏం చేశాడంటే చాలా గేట్స్ వాళ్ళ దగ్గర కూడా పక్క వాళ్ళ నైబర్ ల్యాండ్స్ దగ్గర గేట్స్ వేసి పెట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సూపర్వైజరు అక్కడికి వెళ్ళేసి ఆ గోడ మొత్తం కూలగొట్టేస్తాను, గేట్స్ మొత్తం కూలగొట్టేస్తాను, మెయిన్ గేట్ కూడా వాళ్ళు ఒకటి పెద్ద డిజైన్ చేసి పెట్టారు గంగస్థాన్ అని చెప్పేసి, దాన్ని కూడా కూలగొట్టేస్తానని చెప్పేసి బెదిరించాడు. కూలగొట్టకుండా ఉండడానికి ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. 5 లక్షల రూపాయలు అడిగేసి ఒక వారం రోజుల కిందనే 1 లక్ష రూపాయలు ఆల్రెడీ అడ్వాన్స్గా తీసుకున్నాడు అతను. మిగిలిన 4 లక్షల రూపాయలు తెచ్చివ్వాలని అడిగాడు. అడిగితే మా దగ్గర కంప్లైంట్ వచ్చాక మేము మళ్ళీ ఎంక్వైరీ కోసం పంపించాము. అప్పుడు ఇంకా మిగతా అమౌంట్ 4 lakhs గురించి అడిగినప్పుడు ఒక 3.5 lakhs ఇవాళ తెచ్చిస్తానని చెప్పాడు. 50,000 తర్వాత ఇస్తానని చెప్పాడు. ఆ 3.5 lakhs ఈరోజు మార్నింగ్ 9 o'clockకి రాయచందిని మాల్ కొంపల్లి, అక్కడే మన అక్యూజ్డ్ ఆఫీసరు ఇల్లు కూడా అక్కడ వెనుకనే ఉంది. ఆ మాల్ దగ్గరికి వచ్చేసి మనీ ఇవ్వమని చెప్పాడు. మార్నింగ్ 9 o'clock time ఇచ్చారు.
మేము మార్నింగ్ వచ్చేసి ట్రాప్ చేసాం అక్కడ. అతను కారులో వచ్చాడు, అతను అక్యూజ్డ్ ఆఫీసర్ కారులోనే అమౌంట్ పెట్టించుకున్నాడు. తర్వాత అతను లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ అమౌంట్ బ్యాగ్ ఏదైతుందో దాన్ని టచ్ చేసి ఆ డిక్కీలో ముందడున్న డాష్ బోర్డ్లో పెట్టించాడు. డాష్ బోర్డ్లోకి వెళ్ళి సీజ్ చేశాము. అంతకుముందు అతని చేతులు కూడా హ్యాండ్ వాష్ చేపిస్తే లెఫ్ట్ హ్యాండ్ ఒకటి ఫినాప్థలిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే ప్రభుత్వ క్యాంప్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. కుందుర్గు మండలం విగ్గిర్యాల గ్రామానికి చెందిన దస్తగిరి లింగం నిన్న కురిసిన భారీ వర్షాల కారణంగా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును దాటే ప్రయత్నంలో మృత్యువాత పడ్డాడు. వాగుపై వంతెన లేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపిస్తూ బీజేపీ కార్యకర్త ప్రశాంత్, గ్రామస్తులు, మృతుడి బంధువులు శవంతో కలిసి షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్దకు వచ్చి రాస్తారోకోకు దిగారు. ఈ సందర్భంగా ఆందోళనకారులు పోలీసుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. పోలీసులు శవాన్ని రోడ్డుపై నుండి తరలించే ప్రయత్నం చేస్తున్న సమయంలో బీజేపీ కార్యకర్త ప్రశాంత్ ఆగ్రహంతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి బలవంతంగా చొరబడ్డాడు. ఆ సమయంలో ఎమ్మెల్యే శంకర్ కార్యాలయంలో లేరు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో స్థానిక సీఐ విజయ్ కుమార్ సిబ్బందితో కలిసి వెంటనే అక్కడికి చేరుకున్నారు. ప్రశాంత్ను అదుపులోకి తీసుకునే ప్రయత్నంలో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు లాఠీచార్జ్ చేసి ప్రశాంత్ను చొక్కా పట్టుకుని బయటకు ఈడ్చుకెళ్లారు. మృతుడు దస్తగిరి లింగం వెంకిర్యాల గ్రామానికి చెందినవాడు. భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు.